అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part forty three. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one twenty four. అధికమైన యజ్ఞమల్పుండు తాజేసి మొనసి శాస్త్రములని మురువు దక్కు దొబ్బనేర్చు కుక్క దుత్తలు మోచునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అల్పబుద్ధి గలవాడు గొప్పలు తనకు తానే చెప్పుకుంటాడు. దొంగ బుద్ధి గల కుక్క తేరగా దొరికినది తింటుంది గాని బరువులెత్తదు గదా. Vemana Padyalu వన్ ట్వంటీ ఫైవ్. అధిక సుఖ దుఃఖములు రెండు నరయలేక విధిని దూరంగా ఫలమేమి వేడు కలర బుద్ధి నొక్కిన బరిబూర్తి బొందదయ్యా ఎట్లుకా కూరకయే యుండ నడగు వేమా. తాత్పర్యం: సుఖ దుఃఖములకు దైవాన్ని దూషించకూడదు. సుఖం కలిగినా సంతోషించి కష్టమొస్తే దేవుణ్ణి నిందించకూడదు. సద్బుద్ధితో స్థిరచిత్తముతో మానవుడు ప్రయత్నించవలెను. Vemana Padyalu వన్ ట్వంటీ సిక్స్. అధిక సూక్ష్మమైన యానందమెరుగక మతియులేక చదివి మగ్నుడయ్యే నతి రహస్యమెల్ల నా జనుడెరగురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: చదివి చదివి సూక్ష్మమును గ్రహించలేక ఆనందించలేక దైవరహస్యం తెలియక ప్రవర్తించడివాడు మనిషి అనిపించుకోడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.